అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, తీర్పు దినం రోజున అల్లాహ్ తబారకు తాలా యొక్క సింహాసనం యొక్క నీడ తప్ప ఎలాంటి నీడ కూడా ఉండదు ఆ రోజు. అయితే కొద్దిమంది ప్రత్యేకమైనటువంటి దాసులు ఉన్నారు, వారు చేసేటువంటి కొన్ని పుణ్యకార్యాల కారణంగా తీర్పు దినం రోజున అల్లాహ్ యొక్క సింహాసనం యొక్క నీడలో స్థానాన్ని పొందుతారు. ఒక హదీస్ యొక్క గ్రంథంలో కేవలం ఏడు విషయాలే రాయబడ్డాయి, కానీ అనేకమైనటువంటి హదీస్ గ్రంథాల్లో ఇంకా కొన్ని విషయాలు రాయటం జరిగింది. అయితే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే న్యాయముగా పరిపాలించే అధికారి, అంటే రాజు. ప్రవక్త వారు అన్నారు, తీర్పు దినం రోజున అల్లాహ్ యొక్క సింహాసనం నీడలో ఉంటారు అన్నారు. అంటే ఒక తీర్పు ఇచ్చేటప్పుడు కొడుక కూతుర, అక్కడ దోషిగా నిలబడింది భార్య లేదా అన్న తమ్ముడు అనేవేమీ చూడకుండా న్యాయముగా తీర్పు ఇచ్చేటువంటి రాజు లేదా అధికారి, ఇలాంటి వారు అల్లాహ్ యొక్క సింహాసనం యొక్క నీడలో ఉంటారన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. తర్వాత రెండవ వారు ఎవరు అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, తమ యవ్వనములో అల్లాను భయభక్తులతో ఆరాధించేటువంటి భక్తులు. అంటే యవ్వనం అనేది ఏదైతే వయసు ఉంటుందో, యవ్వన దశ ఏదైతే ఉంటుందో ఆ యొక్క సమయంలో ఎవరు కూడా యవ్వనస్తులు, స్త్రీలైనా పురుషులైనా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరి మాట వినేటువంటి ఆలోచన ఉండదు అసలు. అలాంటిది ఆ సమయంలో వారు అల్లా ముందు సజ్దా చేయడం, అల్లా ముందు రుకు చేయడం, అల్లా యొక్క ఆజ్ఞ అనేటువంటి నమాజుని పూర్తి చేయడం, ఏదైనా సమస్య వచ్చింది అల్లా ముందు చెప్పుకొని అల్లాతో ఏడవడం, అల్లాతో అడగడం, అల్లాతో అర్థించడం, యవ్వనములో అల్లాను భయభక్తులతో ఆరాధించే వాళ్ళు కూడా తీర్పు దినం రోజున అల్లా యొక్క సింహాసనం యొక్క నీడలో ఉంటారన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇక్కడికి ఇద్దరయ్యారు. ఇక మూడో వారు ఎవరు అంటే ఎల్లప్పుడూ మసీదు అందే హృదయం ఉంచే దాసుడు. అంటే కొద్దిమంది ఎలా ఉంటారంటే ఫజర్ చదివారు అనుకోండి, జొహర్ నమాజ్ సమయం ఎప్పుడు వద్దాం మసీదుకి వెళ్దాం అని చెప్పి చూస్తుంటారు. జొహర్ అయిపోయింది అనుకోండి, అసలు ఎప్పుడు చదువుతామా మసీదుకి వెళ్ళని చెప్పి ఆలోచిస్తుంటారు. ఇలా మసీదు అందే హృదయాన్ని ఉంచేటువంటి భక్తుడు అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇక నాలుగో వారు ఎవరు అంటే పరస్పరం అల్లా కోసమే ప్రేమించుకుంటూ అల్లా కోసమే కలిసేవారు, అల్లా కోసం విడిపోయేవారు. అంటే కొద్దిమంది కేవలం అల్లా కోసమే కలుస్తారు, అల్లా యొక్క దీన్ కోసం, అల్లా యొక్క ధర్మం కోసం, అల్లా ఇచ్చినటువంటి ఇస్లాం యొక్క ప్రచారం నిమిత్తం, కేవలం అల్లా కోసమే. అది బంధుత్వాలైనా, స్నేహమైనా, మరియు ఇతర పనుల కారణంగా కలవడమైనా కేవలం అందులో అల్లా సంతోషం మాత్రమే ఉంటుంది. ఇంకా వేరే ఎలాంటి స్వార్థ ప్రయోజనాలు కూడా ఉండవు వాళ్ళకి. ఇలాంటి వారు కూడా తీర్పు దినం రోజున అల్లా యొక్క సింహాసనం నీడలో ఉంటారన్నారు అల్లాహకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇక ఐదో వారు ఎవరు అంటే, ఒక అందమైనటువంటి యువతి వ్యభిచారం కోసం ఆహ్వానించినప్పటికీ నేను అల్లాకు భయపడుతున్నానని చెప్పి ఆ వ్యభిచారంకి దూరంగా ఉండేవారు. ధార్మిక గురువులు ఏం చెప్పారంటే, అదేవిధంగా ఒక అందమైన అబ్బాయి ఒక అమ్మాయిని వ్యభిచారం కోసం ఆహ్వానించినప్పుడు నేను అల్లాకు భయపడుతున్నాను, ఈ హరాం పని నేను చేయను అని చెప్పేసి ఏ యొక్క స్త్రీ అయితే, ఏ అమ్మాయి అయితే ఈ పనికి దూరంగా ఉంటుందో ఇలాంటి వారు తీర్పు దినం రోజున అల్లా యొక్క సింహాసనం నీడలో ఉంటారన్నారు. ఏది ఏమైనప్పటికీ ఇస్లాం యొక్క ధర్మంలో ఒక స్త్రీ పురుషుడు కలయిక వివాహం ద్వారా జరగడమే ధర్మసమ్మతం తప్ప మిగతా ఏ రూపంలో జరిగినా దానికి ఏ కొత్త పేర్లు పెట్టినా అది నిషిద్ధమే, అది హరాం హరామే అది. అందుకే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అల్లా సంతోషం కోసం అల్లాకు భయపడి వ్యభిచారంకి దూరంగా ఉండేటువంటి స్త్రీ పురుషులు కూడా తీర్పు దినం రోజున అల్లా యొక్క సింహాసనం నీడలో ఉంటారన్నారు. ఇక ఆరో వారు ఎవరు అంటే అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఒక చేత్తో దానం చేస్తే మరో చేతికి తెలియకుండా చేసేవారు, అంటే రహస్యంగా దాన ధర్మాలు చేసేవారు. కొద్దిమంది దాన ధర్మాలు చేస్తూ ఉంటారు, ఎవరికి చెప్పరు, ఎవరికి తెలియదు, అలా అలా వెళ్తారు, అలా దానం చేస్తారు, ఇలా వచ్చేస్తారు అంతే. ఎక్కడికి వెళ్ళారో, ఎప్పుడు వెళ్ళారో, ఏం దానం చేసి వచ్చారో కూడా తెలియదు. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఇలాంటి వాళ్ళు కూడా తీర్పు దినం రోజున అల్లాహ్ యొక్క సింహాసనం యొక్క నీడలో ఉంటారన్నారు. ఇక ఏడో వారు ఎవరంటే, అల్లా మనందరికీ అదృష్టం ప్రసాదించుగాక, ఏకాంతములో అల్లా యొక్క ప్రేమ లేదా అల్లా యొక్క భయముతో కన్నీరు కార్చేవారు. కొద్దిమంది ఏకాంతంలో కూర్చొని ఏడుస్తారు అల్లా ముందు. రెండు రకాలుగా ఏడవడం అనేది జరుగుద్ది. ఒకటి, అల్లా ఇచ్చినటువంటి అనేక వరాలు గుర్తు తెచ్చుకొని ఏడుస్తారు. ఎలా నా పాత జీవితం చాలా పాపాల్లో నిమగ్నమై ఉండేది, ఆ జీవితాన్ని నువ్వు మార్చావు, నువ్వు చాలా నా మీద కారుణ్యం చూపించావు, నువ్వు నా మీద చాలా దయ చూపించావు, నీ కృతజ్ఞతలు, అల్హమ్దులిల్లా, నువ్వు నన్ను ఆ రోజు విడిచిపెట్టుంటే ఈ పాటికి నేను పాపాల్లో ఇంకా ముందుకు వెళ్ళిపోయేదాన్ని, వెళ్ళిపోయేవాడిని, అలాగే ఉండిపోయేది నా జీవితం అని చెప్పేసి ఒక రకంగా ఇలాగ అల్లా కృతజ్ఞత చెప్తూ ఏడుస్తారు. కొద్దిమంది ఏమో ఆ అల్లాకి భయపడి ఏడుస్తూ ఉంటారు, అల్లా యొక్క భయంతో, అల్లా నువ్వు మా పాపాల మీద పట్టుకుంటే మా పరిస్థితి ఏమైపోద్ది, మేము చేసిన పాపాలకి లెక్కలేదు, హద్దు లేదు, అంతు లేదు, అలాంటి పాపాలు మేము చేసేసాం, మా పాపాల గురించి మా తల్లిదండ్రులకి తెలిస్తే వాళ్లే మమ్మల్ని అసహించుకుంటారు, అంత ఘోరమైన పాపాలు చేశాం, మమ్మల్ని క్షమించు అని చెప్పేసి ఈ రకంగా కూడా ఏడ్చేవాళ్ళు ఉంటారు. అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఇలా అల్లా యొక్క భయముతో ఏడ్చేవారు ఏకాంతంలో వీరు కూడా తీర్పు దినం రోజున అల్లా యొక్క సింహాసనం నీడలో ఉంటారన్నారు అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఏడుగురు కూడా అదృష్టవంతులు. అల్లాతో దువా, అల్లా తబారక్ తఆలా మనందరికీ కూడా ఈ మంచి అలవాట్లను ప్రసాదించుగాక. అదేవిధంగా ఇంకా అనేక హదీసుల్లో అనేక మంచి అలవాట్ల గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రస్తావించారు. ఆ మంచి అలవాట్లు కూడా అల్లా మన జీవితంలో ఆచరణ యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాతో దువా, అల్లా తబారక్ తాలా మనందరికీ చెప్పి వినడం కంటే ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. మీ అందరితో మా యొక్క విన్నపం, ఐదో తారీఖు ఉమ్రా ప్రయాణం చేస్తున్నాను. మా యొక్క టీం అంతా బయలుదేరుతుంది, ఒక గ్రూపు. ఐదో తారీఖు ఫ్లైట్ సాయంత్రం హైదరాబాద్ నుంచి ఇన్షాల్లా. ఆరో తారీఖు ఉమ్రా అయిపోద్ది మాది. దువా చేయండి అల్లా తబారక్ తాలా మా ప్రయాణాన్ని అంగీకరించాలని, సులభతరంగా వెళ్ళి అల్లాను రాజీ చేసుకునే ఆచరణలు చేసి అల్లాను రాజీ చేసుకునే ఆచరణలతో తిరిగి రావాలని చెప్పి. ఎందుకంటే ఈ రోజున ఉమ్రాకి వెళ్ళడం చాలా సులభం అయిపోయింది, కానీ అల్లాను రాజీ చేసుకునే ఆచరణలు చేయడం చాలా కష్టంతో కూడుకున్నది. అందుకోసమే వెళ్ళడం అసలు కాదు, వెళ్ళిన తర్వాత అల్లాను రాజీ చేసుకునే ఆమాలు చేసి రావాలి. అది చాలా గొప్ప విషయం. మీరు మా కోసం దువా చేయండి, మీకోసం నేను కూడా దువా చేస్తాం ఇన్షాల్లా. అల్లా తబారక్ తాలా మనందరికీ కూడా మరణం రాకముందే అల్లాను రాజీ చేసుకునే పనులు చేసుకుని చనిపోయే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.